హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ప్రతిరోజు మన జీవితంలో మనం ఎంతో బిజీగా ఉంటాం. ఎంత బిజీగా ఉన్నా అప్పుడప్పుడైనా మన కోసం గడిపితేనే జీవితం అందంగా ఆనందంగా అనిపిస్తుంది. ఈ ఫ్రైడే రోజు నేను ఇలా ప్రశాంతంగా గడిపానో మీతో పంచుకుంటున్నాను. ఎప్పటిలాగే ఉదయం పనులన్నీ ఏడున్నర లోపలే కంప్లీట్ చేసుకొని ఎనిమిది గంటల కల్లా దీపం వెలిగించుకొని ఫాతిహా ఇచ్చాను. ఎప్పుడు ఫాతిహాకు ఖర్జూరాలే ఫాతిహా ఇస్తాను, కానీ ఈసారి టెంకాయ కొట్టాను. మా చిన్నోడుండి, అమ్మ ఇంట్లో ఎలాగూ పచ్చి కొబ్బరి ఉంది కదా, పచ్చి కొబ్బరి తురుము వేసి మలీదా చేస్తే బాగుంటుంది, ఒకసారి ఆ మలీదా చెయ్యవా అని అడిగాడు. పిల్లలు అడిగితే మనం కాదంటామా చెప్పండి. ఒకవైపు కొబ్బరిని పొడుగ్గా తురుముకుంటూనే స్టవ్ మీద టీ పెట్టుకున్నాను. ఆ తర్వాత టీ తాగుతూనే మలీదాకు కావలసిన ప్రిపరేషన్స్ అంటే పిండి కలపడం అవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ నిదానంగా ప్రశాంతంగా టీ తాగాను. పిండి మలీదా కోసము పిండి ముందే కలిపి పెట్టుకుంటే పిండి నానుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం వంట చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి పిండిని కలిపి పెడుతూ ఉన్నాను. కానీ పిండిలో ఒక గుప్పెడు బొంబాయి రవ్వ వేసుకొని పిండి కలుపుకుంటే రొట్టెలు ఇంకా బాగా వస్తాయన్నమాట, టేస్టీగా ఉంటాయి. అంటే ఒట్టి చపాతీలాగా చేస్తే మెత్తగా ఉంటాయి. బొంబాయి రవ్వ వేయడం వల్ల కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది మలీదా, టేస్టీగా కూడా ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో అయితే ఇవి మలీదా సొద్దపిండితో చేసేవాళ్ళు. సొద్దపిండి ఆ తర్వాత వచ్చేసి బెల్లం కలిపి చేసేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేది. ఆ తర్వాత రోజుల్లో ఇంకా రాను రాను అందరూ ఇలా గోధుమ పిండితో చేస్తుంటారు. గోధుమ పిండిలో కొంచెం బొంబాయి రవ్వ, ఆ తర్వాత కొంచెం సాల్ట్, ఇంకొంచెం ఆయిల్ వేసి మనం చపాతీని ఎలాగైతే మెత్తగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరి గట్టిగా కలపకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. మనం పిండిని సాఫ్ట్గా కలుపుకున్నాము అనే దానికి ఫస్ట్ ఒక గుడ్డి గుర్తు ఏంటి అంటే, మనం కలిపేటప్పుడు మనం కలిపే బౌల్ ఏదైతే ఉంటుందో దానికి అస్సలు పిండి అనేది అంటకూడదనమాట. అప్పుడు మనం సాఫ్ట్గా కలుపుకున్నట్టు. అంటే ఆయిల్ ఎక్కువ వేస్తే కల్ దానికి తగలదు కదా అనే కోసం చేయొచ్చు. దానికన్నా కూడా ఆయిల్ వేసినా వేయకపోయినా ఇలా మనం ప్రెస్ చేస్తూ ఇంకా కలిపితే పిండి బాగా కలుస్తుంది. చపాతీకైనా సరే ఇది బొంబాయి రవ్వను స్కిప్ చేసేసి మామూలుగా పిండిలో ఇలా ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి ఇదే విధంగా ఇంకా కలిపితే మీరు పుల్కాలు చేసినా సరే చాలా సాఫ్ట్గా వస్తాయి. కలిపిన పిండిని ఒక ఆయిల్ కవర్ ఉంటే ఆ కవర్లో పెట్టేసి ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఒక కప్పు బియ్యం నానబెట్టాను. నానబెడితే ఇంకా ఇవి కానీ నానుతూ ఉంటాయి. ఆ తర్వాత ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఇది దోసకాయ పచ్చి పచ్చడి. దోసకాయతో పచ్చిగా పచ్చడి చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మా అమ్మమ్మ మలీదా చేయడంలో ఫేమస్ అయితే ఈ దోసకాయ పచ్చి పచ్చడిని మా అమ్మ సూపర్గా చేస్తుంది. పచ్చి దోసకాయ, పచ్చి టమేటా, పచ్చిమిర్చి, తర్వాత వచ్చేసి వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ. అసలు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఉప్పు తొక్కు అనమాట. ఫైనల్గా ఉప్పు తొక్కు వేసి కచ్చా పచ్చా కచ్చా పచ్చాగా రోట్లోనే దంచుతుంది. అది అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఆ తర్వాత కొంచెం తిరగమాత వేస్తామనుకోండి, దాని టేస్ట్ ఏ బిర్యానీ తిన్నా అసలు రాదు. ఫస్ట్ మీరు సండే రోజు బిర్యానీ చేసుకున్నప్పుడు మండే ఈ పచ్చడి చేసుకోండి. అసలు అబ్బా ఆ బిర్యానీ కన్నా ఈ పచ్చి పచ్చడి బాగుంది, దోసకాయ పచ్చి పచ్చడి అని అనకపోతే చెప్పండి. ఉప్పు తొక్కు వేస్తున్నాం కాబట్టి మళ్ళీ మీరు ఉప్పు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి. ఈ చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా బియ్యం నానబెట్టి ఉన్నాను కదా, ఆ బియ్యం నానింటే సరేలే అని చెప్పేసి ఇంకా అన్నం స్టవ్ మీద పెట్టేసి అన్నం ఉడికేసరికి చట్నీ చేసిన అంట్లు ఉంటాయి కదా, అవన్నీ మిక్సీ గిన్నె అవన్నీ కడిగేసి అన్నం కూడా గంజి వార్చుకున్నాను. చాలామంది అత్తేసురు పెట్టుకొని అన్నాన్ని వండుకుంటారు, మేము మాత్రం ఇప్పటికీ గంజి వార్చుకుంటాం. ఎందుకో గంజి వార్చుకుంటే కొంచెం పొడి పొడిగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. అన్నం వార్చిన తర్వాత అందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి మూత పెట్టి దానిపైన నెయ్యి బాక్స్ పెట్టానన్నమాట. అంటే ఇంకా ఆ వేడికే నెయ్యి అంతా కరిగిపోతుంది కదా అని చెప్పేసి. ఆ వెల్లుల్లి కూడా కొంచెం మెత్తగా అయి ఉంటాయి. అసలు అవి ఎందుకు తింటాను అంటే ఏమో మా అమ్మమ్మ చెప్పేది, మరి బీపీ షుగరు అవి రావమ్మాయి అలా తింటే, వెల్లుల్లి తింటే అని చెప్పేసి. అంటే ఇంతకు ముందు రోజుల్లో అయితే దాని మీద నిప్పుల్లో కాల్చుకొని వెల్లుల్లి తినేవారు, మోకాళ్ళ నొప్పులు రావు అని చెప్పేసి. ఇప్పుడు మనకు నిప్పు ఎక్కడుంది చెప్పండి. అందుకని చెప్పేసి నేను అన్నం వాడ్చిన తర్వాత దాని మీద వేసేస్తాను. ఇంకా ఆ తర్వాత తింటాను అనమాట. అన్నం తినేటప్పుడు ఆ నాలుగు వెల్లుల్లి తిని ఆ తర్వాత అన్నం తింటాను. పెద్దవాళ్ళు ఎవరన్నా వీడియో చూసే వాళ్ళు ఉంటే ఈ వెల్లుల్లి టిప్పు బాగా పనిచేస్తుంది చూడండి, బీపీ షుగర్ అనేవి రాకుండా చేస్తుంది. ఆ తర్వాత కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మరొకసారి కలుపుకొని నాలుగు భాగాలు చేసుకున్నాను. ఇవి చపాతీ కొంచెం మందంగానే చేసుకోవాలి, మరీ పతలాగా చేసుకోకూడదు. చపాతీ అంతా కాదు కానీ కొంచెం మందంగానే చేసుకోవాలి. చపాతీని ఫస్ట్ రౌండ్గా సాదుకుంటాం కదా, రౌండ్గా చేసి ఆ తర్వాత ఆయిల్ వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ ఇలా అంటే ముందుకు వెనక్కి అలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అలా ఫోల్డ్ చేసుకుంటేనే లేయర్స్ బాగా వస్తాయి. మలీదా టేస్ట్గా రావాలి అంటే ఈ ప్రాసెస్లన్నీ కరెక్ట్గా ఫాలో అయితేనే మలీదా టేస్టీగా వస్తుంది. అంతేకాని ఏదో గబగబా నాలుగు చపాతీలాగా చేసి పెన్నం మీద కాల్చి మిక్సీ పట్టామా అని అంటే అదే దాని రుచి కూడా అలాగే ఉంటుంది, గబగబా అన్నట్లే ఉంటుంది, కానీ టేస్టీగా మాత్రం ఉండదు. ఈ చపాతీ చేస్తుంటేనే మీకు లేయర్స్ అనేవి కనిపిస్తున్నాయి చూడండి, ఈ లేయర్స్ లేయర్స్గా. ఎందుకంటే అవి ఫోల్డింగ్ అలా చేయడం వల్ల, ఆయిల్ వేయడం వల్ల, పిండి కలపడం వల్ల ఆ లేయర్స్ అలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ చపాతీలను ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి, మాడకుండా కాల్చుకోవాలి. అది కూడా ఒక టాస్క్ అన్నట్టే ఉంటుంది. వంట అంత ఈజీ కాదు చూడండి. ఈ చపాతీలను కాల్చేటప్పుడు మాడకుండా చూసుకోండి. మాడితే మళ్ళీ అసలు అది టేస్ట్ కొంచెం చేదు టేస్ట్, వగరు టేస్ట్ వస్తుంది. చూడండి లేయర్స్ లేయర్స్గా ఇలా లేయర్స్ వస్తాయి. ఈ చపాతీని ఇప్పుడు మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేయాలి అంటే కత్తెరతో కట్ చేయాల్సిన అవసరం లేదు, చేత్తోనే మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని రఫ్గా జస్ట్ ఒక్కసారి అలా మిక్సీ తిప్పాలి. అంటే మరీ మెత్తగా కాకుండా రఫ్గా మిక్సీ పట్టుకోవాలి. మనకు టేస్ట్కి తగినట్లుగా బెల్లం వేసి కలుపుకోవాలి. మీరు షుగర్ వేసుకుంటారేమో, షుగర్ కన్నా కానీ ఇందులో బెల్లం అయితేనే మలీదాకు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బెల్లం బాగా కలిసేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. రవ్వ రవ్వగా మిక్సీ పడితే బాగుంటుంది చూడండి. మరి మెత్తగా మాత్రం మిక్సీ పట్టుకోవద్దు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసి అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు, నేను మాత్రం వేయట్లేదు. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. బెల్లానికి మంచి కాంబినేషన్ పచ్చి కొబ్బరి, అందుకని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ వేయలేదు. పిల్లలకు బయట ఫుడ్ పెట్టడం కన్నా అది ఇది అని చెప్పేసి ఇలా మలీదా లడ్డూలు చేసి పెడితే రెండు మూడు రోజులైనా సరే స్నాక్స్గా బాక్సులోకి పెట్టొచ్చు, ఇంట్లో మనము తినొచ్చు. హెల్తీకి హెల్త్. పచ్చి కొబ్బరి బెల్లం ఉండడం వల్ల మంచి స్ట్రెంతే కదా. ఇంకా తర్వాత అన్నం తినేసి ఇంకా ఈవినింగ్ దర్గాకి వెళ్ళాను. మా ఊర్లో ఫేమస్ దర్గా అనమాట, ఖాదరులి సాహెబ్ దర్గా అని చెప్పేసి మా ఊర్లో చాలా ఫేమస్ దర్గా. ఇక్కడ మొక్కుబడులు అవన్నీ తీర్చుకుంటూ ఉంటారు. ఆ దర్గాలోని వాతావరణం అవన్నీ నా మనసులోని అలజడిని తొలగించేశాయి. ఇంటికి వచ్చేటప్పటికి నా మనస్సు మరింత ప్రశాంతంగా మారిపోయింది. ఇలా నా ఫ్రైడే ఆనందంగా గడిచిపోయింది. జీవితంలో మనం వెతకాల్సింది పెద్ద పెద్ద ఆనందాలు కాదు,
మన మనసుకు ప్రశాంతతను ఇచ్చేవి ఏవైనా సరే అవి ఆనందాలే. నేను ఇలా ఆనందంగా ఉన్నాను. మీరు కూడా మీలాగే ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.